నమస్కారం అండి, డివోషనల్ కల్చర్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు బంగారు బాటలో ఎలా నడుపుకోవాలో చిన్న చిన్న వీడియోస్లలో ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అయితే ఇవాళ మనం ఏం చేయటం ద్వారా సంతానం కలగట్లేదు. చాలామందికి ఏంటంటే మాకు మేము ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, లేదా మెడికల్గా మేము అన్నీ చూపించుకున్నామండి, అయినప్పటికీ కూడా సంతానం కలగట్లేదు, ఏదో ఒక మా దోషం ఉందా జాతకంలో, లేదంటే ఏదో ఒక స్థితి ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. అయితే ముఖ్యంగా అయితే జాతకం కూడా పరిశీలించుకోవాలండి, చాలా ముఖ్యం అది. మెడికల్ కూడా మన అసిస్టెంట్ తీసుకోవాలి. మనం చెప్పే పరిహారాలు ఏంటంటే కొంచెం పాటు ఉపశమనం పొందటానికి మాత్రమే. ఒక సమస్య అనుకున్నాం అనుకోండి, దానికి ఉపశమనం పొందటానికి మాత్రమే. అయితే ఈరోజు మనం ఏం తెలుసుకుందామంటే సంతానం కలగటానికి ఈ చిన్నపాటి పరిహారం చేసినట్టయితే సంతానం కలిగే పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఏం చేయాలి గురువుగారు అనుకుంటే, మనకి మీరు ఎక్కడైనా సరే కానీ అరటి చెట్టు వేరు అరటి చెట్టు వేరు ఉత్తర ముఖానికి ఉండేటట్టు ఉండాలి. అంటే ఉత్తర భాగాన్ని నుంచి అరటి చెట్టు ఎక్కడైనా సరే కానీ ఉన్న దగ్గర శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఎరుపు రంగు దారం తీసుకోండి. అది మొల దారమా లేదా వేరేది ఇట్లా చేతి కట్టుకునే దారమా ఏదైనా పర్లేదు. ఆ దారం ఒకటి తీసుకొని అరటి చెట్టు దగ్గరికి ఉదయం సూర్యోదయం ముందే వెళ్ళి, వెళ్ళేటప్పుడు ఒక చిన్న బాటిల్, వాడని బాటిల్లో బెల్లం నీళ్ళు కలుపుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఆ నీళ్లు చెట్టుకు పోసి ఈ యొక్క ఎరుపు దారం తీసుకెళ్ళాం కదా, ఒక రెండు వరుసలు వచ్చేలాగా ఆ చెట్టుకి రెండు వరుసలు చుట్టేసి ఆ చెట్టుకు కట్టి ఆ నీళ్ళు అక్కడ సమర్పించేసి అక్కడ అమ్మ అక్కడ చెట్టు దగ్గర కోరుకోండి, నాకు ఈ యొక్క సంతానం కలగటానికి ఏ దోషం ఉన్నప్పుడు కూడా ఆ దోషాన్ని తొలగించి నాకు సంతానాన్ని కలగటానికి నీ యొక్క చెట్టు వేరుని తీసుకెళ్తున్నాను తండ్రి, కాబట్టి నీ పూర్తి ఆశీర్వాదాన్ని అందించు, నీ నుంచి నేను ఈ వస్తువు తీసుకున్నాను కాబట్టి నా నుంచి ఈ వస్తువు తీసుకో అని చెప్పి ఆ ఎరుపు రంగు దారాన్ని అక్కడ సమర్పించాలి. ఆ చెట్టు వేరుని ఇంటికి తీసుకొచ్చి మొత్తం పూర్తి శుద్ధి ప్రక్రియ చేసి దానికి అష్టగంధాన్ని లేపన చేయాలి. అష్టగంధాన్ని లేపన చేసి దాన్ని ఒక వెండి తావీజులో పెట్టేయండి. వెండి తావీజులో పెట్టి మొత్తం మీరు ధూపం చూపించాలంటే సాంబ్రాణి పొడి చూపించండి. చూపించిన తర్వాత ఎవరైతే అమ్మ, అక్క, చెల్లె ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఒక తెలుపు రంగు వస్త్రం, అంటే తెలుపు రంగు దారం కానివ్వండి లేదా వైట్ కలర్ది ఏదైనా థ్రెడ్ కానివ్వండి, దాంట్లో వేసి వారి నడుం భాగాన కట్టుకోవాలి. నడుం భాగాన మగవాళ్ళు మనం మొలతాడు కట్టుకుంటారా ఆ విధానంలో ఆ అమ్మ ఎవరైనా అక్క, చెల్లె, అమ్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ధారణ చేసుకోవాలి. ఇది మీకు సంతానము కన్ఫామ్ అయ్యేంత వరకు, అంటే మనకి సంతానం ఓకే, Pregnancy కన్ఫర్మ్ అయ్యింది, ఇక మనకి డెలివరీకి వెళ్తున్నాము అంటే అప్పుడు ఎప్పుడు నైన్ మంత్స్ తర్వాత డెలివరీ అన్నప్పుడు మాత్రమే అది రిమూవ్ చేయాలి. అప్పటి వరకు మీ ఇంటి మీద ఒంటి మీద నిత్యం ఉండొచ్చమ్మా, తీనక్కర్లేదు, ఒంటి మీద ఎప్పుడు కూడా ఉండవచ్చు.
దాంతోపాటు అమ్మ అక్కనో చెల్లెనో ఎవరైతే అమ్మ ధారణ చేసుకున్నారు, అయితే ఇక్కడ భర్త చేయవలసిన పరిహారం ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు మీకు దొరుకుతుంది ఎక్కడైనా సరే కానీ, శుక్లపక్షమా కృష్ణపక్షమా ఏదైనా పర్లేదు. ఆదివారం రోజు ఉదయం ఆరు లోపు మీ దగ్గర ఎక్కడైనా తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే ఆ తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. పచ్చి పాలల్లో కొంచెం చక్కెర వేసి ఆ తెల్ల జిల్లేడు చెట్టుకు కొంచెం సమర్పించేసి తెలుపు రంగు దారం చెట్టుకు సమర్పించండి. తెలుపు రంగు మనం బట్టలు కుట్టే దారమైనా ఒక ఏడు వరుసలు చుట్టుకొని దాన్ని తీసుకెళ్ళి చెట్టుకు ఒక రెండు వరుసలు కట్టేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. నాయన నాకు సంతానం ఎవరైనా పర్లేదు, ఆడపిల్లైనా పర్లేదు మగ పిల్లోడైనా పర్లేదు, కానీ నాకు సంతానాన్ని ఎట్టి పరిస్థితుల్లో కలిగేటట్టు మా ఇద్దరిలో ఏమన్నా దోషాలు ఉన్నా తీసేసి మా యొక్క సంతానానికి మీరు ఆశీర్వాదం అంచి అందించాలి తండ్రి అని చెప్పి కోరుకొని చిన్నపాటు వేరు తీసుకొచ్చుకొని దాన్ని పూర్తిగా మంచి శుద్ధి చేసుకొని ఈ యొక్క ఎర్రచందనం మనకు దొరుకుతుంది కదా, రక్తచందనం అంటాం, ఆ చందనాన్ని కొంచెం తీసుకొచ్చి దాన్ని లేపన చేసుకొని రే ఈ యొక్క రాగి ఏదైతే రాగి తావీజు ఉంటుందో దాంట్లో కట్టుకొని మెళ్ళో ధారణ చేసుకోండి. ఎరుపు రంగు దారంలో కట్టి మెళ్ళో ధారణ చేసుకోవాలి మగవాళ్ళు. ఈ రెండు ప్రక్రియలు చేసినట్టయితే తప్పకుండా సంతానం కలిగే పూర్తి అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా యొక్క డివోషనల్ కల్చర్ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ఆ బెల్ గుర్తుని ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. ఈ యొక్క చిన్న ప్రక్రియ చేయండి, ప్రతి ఒక్కరికి సంతానం కలగాలని చెప్పి ఆ యొక్క ఈశ్వరుని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.